అందరికీ నమస్కారం. shataka Sahithyamలో సుమతీ శతకం బహుళ ప్రజాదరణ పొందినది. ఈ శతకంలోని పద్యాలు సుమతి అనే మకుటంతో సరళమైన పదాలతో అందరికీ అర్థమయ్యే రీతిలో ఉంటాయి. ఈ వీడియోలో ఒకటి నుండి పది పద్యాలను నేను మీకు వివరించబోతున్నాను. సుమతీ శతకాన్ని రచించిన కవి బద్దెన. శ్రీరాముని దయచేతను ఆరూడిగ సకల జనులు ఔరాయనంగా ధారాళమైన నీతులు నోరూరంగన్ చెవులున్ పుట్ట నుడివెద సుమతి. శ్రీరాముని దయచేతను ఆరూడిగ సకల జనులు ఔరాయనంగా ధారాళమైన నీతులు నోరూరంగన్ చెవులున్ పుట్ట నుడివెద సుమతి. ఓ మంచి బుద్ధి కలవాడా, దశరథ మహారాజు యొక్క కుమారుడైన శ్రీరాముని దయచేత సర్వజనులందరూ ఔరాయని ఆశ్చర్యపడునట్లుగా ధారాళమైన నీతులను నోరూరించేలా తెలుపుదును అని భావము. అడిగిన జీతం బియ్యని మిడిమేలపు దొరనున్ కొల్చి మిడుకుట కంటెన్ ఒడిగల ఎద్దులన్ కట్టుక మడిదున్నుక బ్రతుకవచ్చు మహిళో సుమతి. అడిగిన జీతం బియ్యని మిడిమేలపు దొరనున్ కొల్చి మిడుకుట కంటెన్ ఒడిగల ఎద్దులన్ కట్టుక మడిదున్నుక బ్రతుకవచ్చు మహిళో సుమతి. ఓ మంచి బుద్ధి కలవాడా, అడిగినను జీతములు ఇయ్యని ప్రభువును సేవించి కష్టపడటం కన్నా వేగము గల ఎద్దులను కాడికి కట్టుకొని పొలము దున్నుతూ సాగు చేసుకొని జీవించుటయే మేలు అని భావము. ఉడుముండదె నూరేండ్లును పడియుండదె పేర్మిన్ పాము పది నూరేండ్లు మడుగునన్ కొక్కెరయుండదే కడుయిలన్ పురుషార్థపరుండు కావలె సుమతి.
ఉడుముండదె నూరేండ్లునున్ పడియుండదె పేర్మిన్ పాము పదినూరేండ్లున్ మడువునన్ కొక్కెరయుండదే కడుయిలన్ పురుషార్థపరుండున్ కావలె సుమతి. ఓ మంచి బుద్ధి కలవాడా, ఈ లోకంలో బల్లి వంటి ఆకారం గల పెద్ద జంతువైన ఉడుము వంద సంవత్సరాలు బ్రతుకుతుంది. అట్లే పాము వెయ్యి సంవత్సరాలు జీవించును. కొంగ చెరువులో చాలా కాలము బ్రతుకును. కానీ వాని వలన ఎటువంటి ప్రయోజనము ఉండదు. అందుచే మానవుడు ధర్మార్థ కామ మోక్షాలను సాధించువాడే ఉత్తముడు. అతని జన్మే ధన్యము. కాబట్టి మానవుడు పురుషార్థ సాధకుడు కానట్లయితే వాని బ్రతుకు వ్యర్థమని భావము. ఎప్పటికయ్యది ప్రస్తుత అప్పటికా మాటలాడి అన్యుల మనముల్ నొప్పింపక తానొవ్వక తప్పించుక తిరుగువాడే ధన్యుండు సుమతి. ఎప్పటికయ్యది ప్రస్తుత అప్పటికా మాటలాడి అన్యుల మనముల్ నొప్పింపక తానొవ్వక తప్పించుక తిరుగువాడే ధన్యుండు సుమతి. ఓ మంచి బుద్ధి కలవాడా, ఏ సమయమునకు ఏది తగినదో ఆ సమయములో మాట్లాడి ఇతరుల మనస్సులను బాధ పెట్టకుండా తాను బాధపడకుండా తప్పించుకొని నడుచుకొనువాడే ధన్యాత్ముడు అని భావము. కనకపు సింహాసనమున సునకమున్ కూర్చుండన్ పెట్టి శుభలగ్నమునం వనరగన్ పట్టమున్ కట్టినా వెనుకటి గుణమేలమాను వినరా సుమతి. కనకపు సింహాసనమున సునకమున్ కూర్చుండన్ పెట్టి శుభలగ్నమునం వనరగన్ పట్టమున్ కట్టినా వెనుకటి గుణమేలమాను వినరా సుమతి.
ఓ మంచి బుద్ధి కలవాడా, ఒక కుక్కను బంగారు సింహాసనము మీద కూర్చొండబెట్టి ఒక శుభముహూర్తములో పట్టాభిషేకము చేసినప్పటికీ దాని సహజమైన గుణమును ఎట్లు మానలేదో అదే విధముగా నీచ గుణములు కలవానికి ఉన్నతమైన పదవి వచ్చినను వానికి నీచ బుద్ధులు పోవు అని భావము. చీమలు పెట్టిన పుట్టలు పాముల కిరవైన ఎట్లు పామరుండు తగన్ హేమంబున్ కూడన్ పెట్టిన భూమి సులపాలంచేరు భువిలో సుమతి. చీమలు పెట్టిన పుట్టలు పాముల కిరవైన ఎట్లు పామరుండు తగన్ హేమంబున్ కూడన్ పెట్టిన భూమి సులపాలంచేరు భువిలో సుమతి. ఓ మంచి బుద్ధి కలవాడా, చీమలు అవి ఎంతో కష్టపడి నిర్మించుకున్న పుట్టలు పాములకు నివాసమైనట్లుగా అలాగే అజ్ఞాని అయిన వాడు తాను కూడబెట్టిన బంగారము ధనము అది వాడి చెంత నిలువక రాజుల పాలవుతుందని భావము. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబౌ, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబౌ, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. ఓ మంచి బుద్ధి కలవాడా, మానవునకు అతని కోపమే అతనికి శత్రువు వలె దుఃఖమును కలిగించును. తన శాంతగుణమే తనకు రక్షకుని వలె రక్షణను కలిగించును. అతడు ఇతరుల మీద చూపు దయా స్వభావమే అతనికి ఆపదలో చుట్టము వలె తోడ్పడును. తన ఆనందమే స్వర్గము వలె సుఖమును కలిగించును. తన దుఃఖమే తనకు నరకము వలె వేదనను కలిగించును అని భావము. నవ్వకు మీ సభలోపల నవ్వకు మీ తల్లిదండ్రి నాదులతోడన్ నవ్వకు మీ పరసతులతో నవ్వకు మీ విప్రవరుల నయమిది సుమతి. నవ్వకు మీ సభలోపల నవ్వకు మీ తల్లిదండ్రి నాదులతోడన్ నవ్వకు మీ పరసతులతో నవ్వకు మీ విప్రవరుల నయమిది సుమతి. ఓ మంచి బుద్ధి కలవాడా, పెద్దలు గల సభలందు నవ్వరాదు. తల్లి తండ్రి యజమానుల ముందు నవ్వకూడదు. ఇతరులకు భార్య అయిన స్త్రీలను చూచి సద్బ్రాహ్మణులను చూచి నవ్వరాదు, పరిహాసములాడకూడదు. ఇది ఏ నీతి విధానము అని భావము. పరుల కనిష్టము చెప్పకు పొరుగిండ్లకున్ పనులు లేక పోవకుమెప్పుడు. పరున్ కలసిన సతి కవయకు ఎరింగియు బిరుసైన హయము ఎక్కకు సుమతి. పరుల కనిష్టము చెప్పకు పొరుగిండ్లకున్ పనులు లేక పోవకుమెప్పుడు. పరున్ కలసిన సతి కవయకు ఎరింగియు బిరుసైన హయము ఎక్కకు సుమతి. ఓ మంచి బుద్ధి కలవాడా, ఇతరులకు ఇష్టము కాని మాటలు మాట్లాడవద్దు. పని లేకుండా తరచుగా ఇతరుల ఇండ్లకు వెళ్ళవద్దు. ఇతరులు పొందిన స్త్రీని పొందకుము. తెలిసి కూడా దురుసైన గుర్రమునెక్కి ప్రయాణము చేయరాదని భావము. పుత్రోత్సాహము తండ్రికిన్ పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు. జనులా పుత్రుని కనుగొని పొగడగన్ పుత్రోత్సాహంబు నాడు పొందుర సుమతి. పుత్రోత్సాహము తండ్రికిన్ పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు. జనులా పుత్రుని కనుగొని పొగడగన్ పుత్రోత్సాహంబు నాడు పొందుర సుమతి.
ఓ మంచి బుద్ధి కలవాడా, తండ్రికి కుమారుడు పుట్టగానే సంతోషము కలుగదు. ప్రజలు ఆ కుమారుని చూచి మెచ్చిన రోజుననే ఆ సంతోషము తండ్రికి కలుగును అని భావము. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కింద ఉన్న గంట సింబల్ని నొక్కండి.